డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P. Okay, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సో భారతీయులారా, వ్యూవర్స్, ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఆలోచించండి. Pahalgamలో జరిగిన తప్పు ఎవరిది? అక్కడ టెర్రరిస్టులు మన ఇండియన్స్ని, హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ ఎవరినైనా ట్వంటీ సిక్స్ పీపుల్స్ని, ఇండియన్స్ని చంపేశారు. అది అందరికీ తెలుసు. Pahalgamలో ఎవరు తప్పిదం వల్ల మన ఇండియన్స్ చనిపోయారు? ఎవరు తప్పిదం వల్ల? డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, ఆలోచించండి. మనకు జమ్మూ కాశ్మీరు ఇండియాలో విలీనం అవటం కోసము పంతొమ్మిది వందల డెబ్బై నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున మన ఇండియాలో విలీనమైంది. సో మహారాజా సింగ్ అనే ఒక రాజు కింద జమ్మూ కాశ్మీరు పనిచేస్తూ ఉండేది. రాజు అండర్లో వాళ్ళ రాజ్యం, జమ్మూ కాశ్మీర్ వాళ్ళ రాజ్యం. సో ఆయన మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వస్తే అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున జమ్మూ కాశ్మీర్ని మన భారతదేశంలో విలీనం చేయటం జరిగింది. ఆ రాజు పేరు మహారాజా సింగ్. ఎప్పుడైతే విలీనం చేశారో జమ్మూ కాశ్మీర్ని, అది సెంట్రల్ గవర్నమెంటు, కేంద్ర ప్రభుత్వ పాలిత ప్రాంతంగా గుర్తించబడింది. కేంద్ర ప్రభుత్వ పాలితంగా గుర్తించబడింది. ఓకే, మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పాలితంగా గుర్తించబడిన పెహల్గామ్, కాశ్మీర్లో ఉన్న పెహల్గామ్ టూరిస్ట్ ఏరియా, సో అక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? సెంట్రల్ గవర్నమెంట్ది. సెంట్రల్ గవర్నమెంట్లో ఎవరున్నారు? మన బీజేపీ ప్రభుత్వం ఉంది, అమిత్ షా ఉన్నారు, Amit Shah home minister. So మన టూరిస్టులు, సో మన ఇండియాకు సంబంధించిన ఎవరైనా ఆ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి చిన్న స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్ అని పిలుస్తారు దాన్ని. సో ఆ ప్లేస్కి మన సందర్శకులు, టూరిస్టులు, వీళ్ళందరూ పర్యాటకులు వెళ్తూ ఉంటారు. సో అటువంటప్పుడు ఎంత కేర్గా ఆ ప్రాంతాన్ని మనము వాచ్ చేయాలి, మన ఇండియన్ గవర్న గవర్నమెంట్ వాచ్ చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ వాచ్ చేయాలి. వాచ్ చేయటం అంటే కంటికి రెప్పలాగా నా భారతదేశంలో ఉన్న పర్యట పర్యాటకులు సందర్శకులుగా ఆ కాశ్మీర్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళని సంరక్షించాల్సిన బాధ్యత, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్దా కాదా? ప్రజెంట్ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్దా కాదా? ప్రజెంట్ ఉన్న బీజేపీ ప్రభుత్వానిదా కాదా? డియర్ వ్యూవర్స్, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మీరు బీజేపీ కావచ్చు, మీరు కాంగ్రెస్ కావచ్చు, మీరు టీఆర్ఎస్ కావచ్చు, మీరు కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా కానీ ఎవరైనా కానీ మనం ఇండియన్స్మి ఇండియన్స్మి తప్పు ఎవరు చేసినా అది తప్పే, తప్పు ఎవరు చేసినా అది తప్పే. మీరు ప్రశ్నించొద్దా? కేంద్ర ప్రభుత్వ పాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో మన పర్యాటకులు, మన ఇండియన్స్, మన టూరిస్టులు వచ్చిపోతూ ఉంటారు ఈ సమ్మర్లో. వాళ్ళకి కొంత టూరిస్ట్ ద్వారా ఇన్కమ్ జనరేట్ అవుతుంది గవర్నమెంట్కి, పన్ను జనరేట్ అవుతుంది గవర్నమెంట్ గవర్నమెంట్కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది గవర్నమెంట్కి. అటువంటి అటువంటప్పుడు కనీసం ఫస్ట్ ఎయిడ్ అన్నా ఏమన్నా జరిగితే ఫస్ట్ ఎయిడ్ అన్నా, ఫస్ట్ ఎయిడ్ కిట్స్ లేవు, సో సెక్యూరిటీ లేదు. సో దానికి సంబంధించిన ఎవరైనా వాచి సో వాచ్ చేయటానికి ఆ పోలీస్ వ్యవస్థ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, సౌర సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కానీ ఎవ్వరూ కూడా లేరు, ఎవరు కూడా లేరు. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, వ్యూవర్స్ గుర్తుపెట్టుకోండి. మన టూరిస్టులు వస్తారని తెలుసుగా, సో పర్యాటకులు వస్తారని తెలుసుగా. కాశ్మీరు జమ్మూ వివాదాస్పద ప్రాంతంగా పాకిస్తానీలు మాది మాది అంటుంటే అది మాదే. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరు నుంచి మా ఇండియాలో మా ఇండియాలో ఒక భాగం మహారాజా సింగ్ గారు సైన్ చేసి మా ఇండియాకి ఇస్తే అది మాదే అన్నప్పుడు ఎంత సెక్యూరిటీగా చూడాలి ఆ ప్రాంతాన్ని, ఎంత హై ఇంటెలిజెన్స్ వ్యవస్థతో ఆ ప్రాంతాన్ని కాపాడాలి కాపాడాలి. డియర్ ఫ్రెండ్స్, డియర్ వ్యూవర్స్, ఈ ఈ క్వశ్చన్స్ మీరు గవర్నమెంట్కి వెయ్యాలా? సో ఈ క్వశ్చన్స్ మీరు రేజ్ చేయండి, ఈ ప్రశ్నలు మీరు రేజ్ చేయండి. డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇరవై ఆరు ప్రాణాలు పోయిన ఇరవై ఆరు ప్రాణాలు మళ్ళా తిరిగి వస్తాయా? రావు. ఆ కుటుంబాలకి ఆదరణ, ఆ కుటుంబాల్లో ఉన్న శోకం, ఆ కుటుంబంలో ఉన్న ప్రాబ్లం, ఆ కుటుంబ యజమాని, ఆ కుటుంబాల్లో వాళ్ళని మళ్ళీ తిరిగి ఇవ్వగలమా? ఇవ్వలేం, ఇవ్వలేం. ఎవరి వల్ల మన ఇండియన్స్ ఇరవై ఆరు మంది చనిపోయారు? కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వల్ల కాదా? మీరు ఆలోచించండి, నేను క్వశ్చన్ చేయట్లేదు, మీరు ఆలోచించండి, మీరు ఆలోచించండి. డియర్ వ్యూవర్స్, డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా ఎవరైనా మన భారతీయులు చనిపోయారు, మన భారతీయులు చనిపోయారు. ఒకవేళ మీరు బీజేపీ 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 ప్రభుత్వానికి మద్దతుదారులైనా కానీ, సో మన ఇండియన్స్ కదా చనిపోయింది, మీరు క్వశ్చన్ చేయరా? అది ఎవరైనా కానీ, మనవాడైనా కానీ, బీజేపీ సెంట్రల్లో స్టేట్లో మన ఉన్నా కానీ మన పిల్లలు చనిపోతే, మన కుటుంబాలు చనిపోతే, ఆ ఫ్యామిలీల్లో మన కుటుంబం ఉంటే బీజేపీ ప్రభుత్వంలో బీజేపీ కార్యకర్తలుగా, బీజేపీ నాయకులుగా ఉన్న కుటుంబంలో ఒక పిల్లాడు చనిపోతే, కుటుంబంలో ఒకరు చనిపోతే మీకు బాధ అనిపించదా? ఎవరో కుటుంబాలు చనిపోయినాయి, మా సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది పర్వాలేదని ఏదో రోడ్డు మీద హడావుడి చేస్తున్నారు. కానీ ఈ క్వశ్చన్ రేజ్ చేయండి. నీకు బాధ్యతగా సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి పోస్ట్ ఇచ్చాం, అమిత్ షాకి హోమ్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చాం, మీరు ఏం చేశారు? మా పిల్లల్ని చంపేశారు, మా ఇండియన్స్ చంపేశారు, మా ఇండియన్ ఫ్యామిలీస్ చంపేశారని బీజేపీ కార్యకర్తలారా ఎవరైనా కానీ మీరు క్వశ్చన్ చేయొద్దా? క్వశ్చన్ చేయొద్దా? అది అది మనం తప్పు చేస్తే మనం క్వశ్చన్ చేయం. ఎవరో ఇక టూరిస్ట్ టూరిస్టుల్ని టెర్రరిస్టులు చంపారని రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తే సరిపోదు, సరిపోదు. దానితో పాటు ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం ఉంది. సో మనవాడు తప్పు చేస్తే మనం ఊరుకోవాలా, క్షమించాలా? ఇక్కడ ప్రాణాలు పోయినాయి, ఇక్కడ కుటుంబాలు అల్లాడిపోతున్నారు, ఇరవై ఆరు ఫ్యామిలీస్ దెబ్బతిన్నాయి, వాళ్ళు మనం తిరిగి తీసుకురాలేము. ఆ కుటుంబాల్లో మన కుటుంబం ఉంటే, మన బీజేపీ కుటుంబం ఉంటే, వి ఆర్ఎస్ఎస్ కుటుంబం ఉంటే, విహెచ్పి కుటుంబం ఉంటే మీకు బాధ అనిపించదా? మీకు నొప్పి అనిపించదా? డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కావచ్చు, తప్పు తప్పే, తప్పు తప్పే. గవర్నమెంట్ వైఫల్యం, సెంట్రల్ గవర్నమెంట్ వైఫల్యం కాదా? మీరు ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్న చేసుకోండి. కనీసం కనీసం హెల్త్ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా అక్కడ లేవు. కనీసం సెక్యూరిటీ, మినిమం సెక్యూరిటీ లేదు, మినిమం ఒకరిద్దరు పోలీసులు లేరు. కనీసం ఏం జరుగుతుంది? అంత వందల వేల మంది ఆ టూరిస్ట్ ప్రాంతంలో మన కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ వివాదాస్పదంగా ఉంటే, అది మనదని పాకిస్తానీలు అంటుంటే అక్కడ మనం హై సెక్యూరిటీ ఇవ్వాలి కదా, అది మనదే కదా బాధ్యత. జమ్మూ కాశ్మీర్ని కంటికి రెప్పలా కాసుకోవాల్సిన బాధ్యత మన సెంట్రల్ గవర్నమెంట్ది కాదా, మన ప్రభుత్వానిది కాదా? మీరు చెప్పండి, మీరు చెప్పండి వ్యూవర్స్, వ్యూవర్స్ మీరు చెప్పండి, సెంట్రల్ గవర్నమెంట్ వైఫల్యం కాదా? బీజేపీ ప్రభుత్వ వైఫల్యం కాదా? మన సెక్యూరిటీ ఫోర్స్ ఏమయ్యారు? మన ఇంటెలిజెన్స్ ఏమయ్యారు? మన ఎన్ఐఏ ఏమయ్యారు? మన గవర్నమెంట్ ఏమైంది? ఏమైంది? అక్కడ స్టేట్ ఎవరైతే పాలిస్తున్నారో గవర్నమెంట్ ఏమైంది? డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, గుర్తుపెట్టుకోండి. ఈ క్వశ్చన్ చేయొద్దా? ఎవడు తప్పు చేసినా, పిఎం అయినా కావచ్చు, సీఎం అయినా కావచ్చు, హోమ్ మినిస్టర్ అయినా కావచ్చు, తప్పు తప్పే. ఇక్కడ ప్రాణాలు పోయినాయి, ప్రాణాలు పోయినాయి. అదేమంటే మేము యుద్ధం చేస్తాం, పాకిస్తాన్ మట్టు పెడతాం. కనీసం మీరు ముందు చూపుతూ, prevention is better than cure, ముందు చూపు వద్దా? ముందు చూపు వద్దా? వందల వేల లక్షల కోట్ల ప్రాణాలు పోతాయి. పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే, పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే అటు వాళ్ళు నష్టపోతారు, మన సైనికులు నష్టపోతారు, సో మన ప్రజలు కూడా నష్టపోతారు. వందల వేల కోట్ల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
పాకిస్తాన్ పోతే పోయింది, సర్వనాశనం అని, బూడిదవని. కానీ మన భారత జవాన్లు కూడా చనిపోతారు కదా, మన అమాయకులు కూడా చనిపోతారు కదా. యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో, ఏ ప్రజలను చంపుతారో, ఎక్కడ ఏం జరుగుతుందో, ఈ స్లీపర్ సెల్స్ ఎక్కడ యాక్టివేట్ అవుతారో, ఇవన్నీ ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? ఈ ముందు చూపు వద్దా? ముందు చూపు వద్దా? ఊరికి బాహాటంగా ఆర్భాటంగా ఓ ఆహా ఓహో ఓ అంతర్దేశాలకు వెళ్ళి పెద్ద పెద్ద దేశాలకు వెళ్ళి అక్కడ కౌగలించుకోవటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం ఇది కాదు. దాంతోపాటు నీ భారతదేశాన్ని కంటికి రెప్పలా కాస్తున్నావా లేదా? ఒక్క ప్రాణం పోయినా నీదే పూచి, ఒక్క ప్రాణం పోయినా డిఆర్పిఎం నీదే పూచి. అదే నీ ప్రాణం పోతే, నీ ప్రాణం పోతే నీ ప్రాణం అయితే ఒకటా, మా భారతదేశ ప్రజల ప్రాణం అయితే ఒకటా? నీ ప్రాణకున్న విలువ మా భారతదేశ ప్రజలకు విలువ లేదా? మేమంతా ఓటు వేశాం, మేమంతా ఓటు వేసి మిమ్మల్ని గెలిపించాం, మిమ్మల్ని ప్రధానిగా కూర్చోబెట్టాం, మిమ్మల్ని హోమ్ మినిస్టర్గా కూర్చోబెట్టాం. సో మా ప్రజల ఓటు మద్దతుతో, ఓటు హక్కుతో నువ్వు అక్కడ కూర్చున్నావు, రాజ్యాన్ని ఏలుతున్నావు, రాజ్యాంగాన్ని ఏలుతున్నావు. డియర్ పద ప్రధాని, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. మా భారతదేశ ప్రజలు ఇరవై ఆరు మంది చనిపోయారు. నీకు ఎలా నిద్రపడుతుంది? ఎలా నువ్వు బ్రతుకుతున్నావు? ఎలా నువ్వు తిరుగుతున్నావు? ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా? దానికి అపాలజీ మేర చెప్పుకోవద్దా? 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 ప్రాణాలు పోతే పోనీలే, పోతే పోనీ, నాకెందుకు, నా నా సీట్ ఉంది కదా, నా పిఎం పదవి ఉంది కదా, నా హోమ్ మినిస్టర్ పదవి ఉంది కదా, నా బీజేపీ మనుషులు కార్యకర్తలు నాకున్నారు కదా అంటున్నారు. ఓ కార్యకర్తలారా, బీజేపీ కానీ ఎవరైనా కావచ్చు, కార్యకర్తలుగా పనిచేసే కార్యకర్తలుగా పనిచేసే మనం మనుషులం, ముందుగా మనం భారతీయులం. భారతీయులు అయిన తర్వాత మీరు బీజేపీ అవ్వచ్చు, టీఆర్ఎస్ అవ్వచ్చు, కాంగ్రెస్ ఎవరైనా కావచ్చు, అది వ్యక్తిగతం. భారతీయులుగా మనం ప్రశ్నిద్దాం, భారతీయులుగా ప్రధాన్ని ప్రశ్నిద్దాం, భారతీయులుగా హోమ్ మినిస్టర్ని ప్రశ్నిద్దాం, భారతీయులుగా బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం. ఎందుకంటే ఇరవై ఆరు మంది చనిపోయారు కాబట్టి. ఇది మానవత్వం అంటే. మీ మానవత్వాన్ని చాటుకోండి ఓ బీజేపీ కార్యకర్తలారా, ఓ వి విహెచ్పి కార్యకర్తలారా, ఓ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలారా. సో గవర్నమెంట్ క్వశ్చన్ చేయండి, మీరే కదా కూర్చోబెట్టింది, మనమే కదా కూర్చోబెట్టింది. సో మీరు క్వశ్చన్ చేయండి, ఏంటి ఏంటి ఇంతవరకు ఏంటి పహల్గామ్లో టెర్రరిస్టులను పట్టుకున్నారా పట్టుకున్నారా ఎవరు చేశారు ఆ పని, ఆ స్లీపర్ సెల్సా కాదా, ఎవరి ద్వారా వాళ్ళు వచ్చారు, ఇవన్నీ కూడా. సో నువ్వు ప్రభుత్వానికి, నువ్వు ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇదిగో ఇది మేము చేశాము, ఇదిగో ఇది ఈ పురోభివృద్ధి ఉంది, ఈ ముందడుగు వేసాము, సో ఇది అప్డేట్ ఉంది, ఇది మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అని మన ప్రజలకు చెప్పొద్దా?
డియర్ ఫ్రెండ్స్, వ్యూవర్స్, ఇలాగా ఇలాగా మనం క్వశ్చన్ చేయాలి. నువ్వు బీజేపీ అయినా, ఆర్ఎస్ఎస్ అయినా, విహెచ్పి అయినా, బీఎస్పీ అయినా, సో కాంగ్రెస్ అయినా, ఎవరైనా కావచ్చు, తప్పు జరిగితే అది పిఎం అయినా, సీఎం అయినా, హోమ్ మినిస్టర్ అయినా ఖండించండి, ఖండించండి. అది మన భారతీయత, అది మన భారతీయత చాటుకోండి. మనం Indians, we are Indians, we are Indians, we are ఇండియన్స్తో పాటు మనం మనుషులం, మన మానవత్వాన్ని చాటుకుందాం. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.